కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు కేటాయించి పప్పు బెల్లలాగా తినేశారు. ఇప్పుడు ఆ హోప్ ఐలాండ్ కేంద్రంగా వీళ్ళు యాంకరేజ్ పోర్ట్ కాదు, డీప్ వాటర్ పోర్ట్ లోకి, ఒక సముద్రంలో ఉంటుంది, రెండు రకాల పోర్టులు ఉన్నాయి బ్రహ్మనాయుడు గారు.
ఓకే.
యాంకరేజ్ పోర్ట్ ఒకటి, డీప్ వాటర్ పోర్ట్ ఒకటి. డీప్ వాటర్ పోర్ట్ అంటే షిప్స్ షోర్ దాకా రావు, అవి సముద్రంలోనే వాటిని యాంకర్ చేసి చిన్న చిన్న బార్జుల్లో అక్కడికి సరుకు తీసుకెళ్లి అక్కడే అందులోకి లోడ్ చేసేస్తారు, అక్కడే లోడ్ చేసేస్తే పరిస్థితి.
ఓకే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు నేను ఆ షిప్ లోకి వెళ్తానంటే, స్టెల్లా అని ఏదైతే షిప్ ఉందో అందులోకి వెళ్తానంటే అలలు ఎక్కువ ఉన్నాయి, మేము లేకపోతే సముద్రం పోటు ఎక్కువ ఉంది, మీరు వెళ్ళలేరు అంటే పక్కనే ఇంకో షిప్ లో ఆ బార్జీలు దానికి అటాచ్ చేసి డాక్ చేసి అందులోకి లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది స్వేచ్ఛగా.
అంటే లోడింగ్ అన్లోడింగ్ మాత్రం బాగా జరుగుతుంది, ఉప ముఖ్యమంత్రి ఇన్స్పెక్షన్ అయితే చేయకూడదు అక్కడ.
అంటే అది అదే చెప్తాను, అంటే అది
అంటే అక్కడ దానికి ప్రమాదం ఉండదు, దీనికి ప్రమాదం ఉంటుంది.
దీని ప్రమాదం ఉంటుంది. అంటే లోపలికి వెళ్ళి చూస్తే మూడు కంపార్ట్మెంట్లలో మొత్తం బియ్యం నింపేసి అందులో పీడిఎస్ రైస్ ఉంది, నార్మల్ రైస్ ఉంది. ఎంత పీడిఎస్ శాతం ఉంది, ఎంత నార్మల్ శాతం ఉంది అనేది అక్కడ తెలుస్తాయి.
ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ ఒక షిప్లో ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల రైస్ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నారు కదా సార్.
యాక్చువల్గా యాభై ఆరు వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఏదో ఉంటే ముప్పై ఎనిమిది వేలకు సంబంధించి ఆల్రెడీ అందులో లోడ్ అయి ఉంది.
లోడ్ అయింది ఆల్రెడీ.
అందులో
అవి ఎవరు లోడ్ చేశారంటే కూడా అక్కడ అధికారులు ఎవరు సమాధానం చెప్పలేకపోయారంట.
అధికారులు అందులో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని కంపెనీలు ఉన్నాయి ఎక్స్పోర్ట్ కంపెనీలు అని అడిగినప్పుడు వరుసగా అక్కడ పోర్ట్ ఆఫీసర్ లిస్టు చదువుతా ఉన్నాడు. లిస్టు చదువుతా ఉంటే అందులో మానస క్వాలిటీ క్వాలిటీ ఎంటర్ప్రైజెస్ అని ఒక పేరు చదివారు, ఆరోబిందో అని చదివారు. ఇలా వరుసగా చదువుతున్నప్పుడు అది ఎవరిది, ఆ మానస ఎక్స్ పవన్ కళ్యాణ్ గారి డౌట్ వచ్చి ఆ మానస క్వాలిటీ ఎంటర్ప్రైజెస్ ఎవరిదనంటే ఎక్స్ఎమ్మెల్యే గారి బ్రదర్దంట. ఎక్స్ఎమ్మెల్యే గారు ఎవరు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. వాళ్ళ బ్రదర్ ఎవరు? వీరభద్రారెడ్డి. ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన సరుకుందా ఇప్పుడు లోడ్ చేసిన దాంట్లో అంటే లోడ్ చేసిన దాంట్లో వాళ్ళకి సంబంధించిన సరుకు ఉంది. ఈ వైసీపీ ప్రతినిధి గారు ఏం చెప్తాడు? స్మగ్లింగ్ అనేది వ్యాపారస్తులకి కామన్ అని చెప్తా ఉన్నాడు. మేమేమో అవినీతి చేసే పార్టీలు అంట, వీళ్ళేమో స్వాతంత్ర సమరయోధుల పార్టీ వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా స్వాతంత్రం కోసం పోరాడి పోరాడిన పోరాడి పార్టీ
అదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కక్షతోటి గతంలో నా మీద దమ్ముంటే పోటీ చేయని సవాల్ విసిరాడు. ఆ కక్షతోటి ఆయన మీద ఈ విధంగా నెపం వేస్తున్నారని కూడా ఇప్పుడు కనకారావు గారు ఇప్పుడు డిస్కషన్లో మాట్లాడారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని తుక్కు తుక్కు కింద ఓడించాం.
ఓకే
పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆయన మీద పోటీ చేయాల్సిన అవసరం లేదు, అంత స్థాయి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి లేదు. ఇప్పుడు ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి.
ఓకే
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పోటీ చేసేయాలా? నలభై ఏడు వేల పైచీలకు మెజారిటీ వచ్చింది మొన్న ఎలక్షన్లో. కొండబాబు గారికి యాభై మూడు వేల పైచీలకు మెజారిటీ వచ్చింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ప్రజలు తుక్కు తుక్కు కింద ఓడించారు.
ఛాలెంజ్ చేసే అంత స్థాయి పవన్ కళ్యాణ్ గారిని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి లేదు. సాక్షాత్తు ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి అక్కడికి వెళ్తుంటే, పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే ఎస్పీ గారు లీవ్లో వెళ్ళారు అంటుంటే ఏం చెప్తాడండి ఆయన కనకారావు గారు? ఎలక్షన్ డ్యూటీ ఉందా? కలెక్టర్ ఎందుకు వెళ్ళలేదు? డిఎస్పీలు ఎందుకు వెళ్ళలేదు? ఓన్లీ ఎస్పీకే ఎలక్షన్ డ్యూటీ ఉందా? ఏం చేసేస్తున్నాడు ఎలక్షన్ డ్యూటీలో ఇప్పుడు అక్కడ ఎస్పీ గారు? వాటన్నిటి మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది బ్రహ్మనాయుడు గారు.
డ్యూటీ కాదండి, ఎలక్షన్ కోడ్ అంటున్నా నేను. ఎలక్షన్ కోడ్
ఆగండి ఆగండి, ఎలక్షన్ కోడే, ఎలక్షన్ కోడ్ ఉంటే ఎస్పీ గారు ఏం చేస్తారు? సెలవులో వెళ్ళారా? ఎస్పీ గారు సెలవులో వెళ్ళారని చెప్పారు, ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళారని చెప్పలా, ఎలక్షన్ కోడ్ అని చెప్పలా. అక్కడ అవినీతి అక్రమాలు జరుగుతుంటే ఎలక్షన్ కోడ్ ఎందుకు అడ్డం వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళారా? లేకపోతే ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళారా? ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళారా? ఎస్పీ గారు లీవ్ లో వెళ్ళారు అక్కడ.
ఏమంటే ఒక ప్రోటోకాల్ పొలిటికల్ గా ఉన్నప్పుడు ఎలక్షన్ దానికి వెళ్ళాల్సిన అవసరం లేదండి.
డిప్యూటీ సీఎం ఆగండి నిమిషం ఆగండి. డిప్యూటీ సీఎం గారు వెళ్తుంటే డిప్యూటీ సీఎం గారు వెళ్తుంటే ఎస్పీ లీవ్ లో వెళ్తారా?
ఏ పని మీద కూడా ప్రోటోకాల్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎస్పీ కలెక్టర్ స్థాయిలో వెళ్ళరు, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ చాలా చాలా అంశాలు లేవనెత్తాలి బ్రహ్మనాయుడు గారు.
మరి కలెక్టర్ గారు ఎందుకు కలెక్టర్ గారు
పవన్
అన్ని
వెళ్ళలేదు?
కళ్యాణ్ గారు
లేదండి, విచారణ అన్ని అంశాల మీద విచారణ జరగాలి.
కలెక్టర్ గారు ఉన్నారు కదా, ఎందుకు వెళ్ళలేదు?
ఇప్పుడు నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడదాని మీద విచారణ జరగాలి, ఏం జరుగుతుందో తెలియాలి, ఎవరు సహకరిస్తారో తెలియాలి.
అన్ని అంశాల మీద విచారణ చేయాలి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా ఈ విధంగా మాఫియాలు ఇంకా చెలరేగిపోతున్నాయి అంటే దీని వెనక ఎవరున్నారు, ఎవరు సహకరిస్తున్నారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఎవరైనా ఆయనకి ద్వారంపూడి గారికి సహకరిస్తున్నారా, ఆయన ప్రమేయం అసలు ఈ మాఫియాలో ఎంత ఉంది, ఇవన్నీ కూడా చర్చలు జరగాలి, ఈ అన్నిటి మీద విచారణ జరగాలి.
ఇప్పుడు చేయాలి, అన్ని చేయాలి. ఎస్పీ గారు ఎస్పీ గారు సడన్ గా లీవ్ లో వెళ్ళటం ఏంటండి?
ఎస్పీ పేరేంటి నేను అడుగుతున్నానండి.
నేను చాలా ఆందోళనకరమైన అంశాలు నేను చెప్తాను.
మన మనల్ని అడగండి, ఎస్పీ పేరేంటో, ఎస్పీ ఎస్పీ పేరేంటండి?
కళ్యాణ్ గారి ఒక్క నిమిషం రఫీ గారు ఉండండి. పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ, పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ పెంచాలి.
ఏమండి
ఈ మాఫియా ఎంత లోతుకి వెళ్ళిపోయిందంటే పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ పెంచాలి ఈ రోజున. ఎందుకంటే వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు బ్రహ్మనాయుడు గారు. లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అక్కడ. మేము గతంలో కూడా చెప్పాం, కేవలం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తే పదిహేను వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించాడు ఈ అక్రమంగా పీడిఎస్ రైస్ బియ్యం ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా. వాటి మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. కనకారావు గారు చెప్తా ఉన్నారు, బియ్యం ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ లబ్ధిదారుడు ఏమైనా చేసుకోవచ్చు అంట. ఏమైనా చేసుకోవడానికి కాదు బియ్యం ఇచ్చేది. పీడిఎస్ బియ్యం అనేది ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా లబ్ధిదారుడి మీద పడకూడదని చెప్పి వాళ్ళు మొత్తం డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళకి పీడిఎస్ బియ్యాన్ని ఇస్తా ఉన్నారు, వాళ్ళు తినాలని చెప్పి. మీరు మధ్యలో దళారులు వెళ్ళిపోయి, మీరు స్టోర్ డీలర్లు, rice millers association, civil supplies పోయిన గవర్నమెంట్లు అంతా వాళ్లే కదా బ్రహ్మనాయుడు గారు.
అవును,
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమో ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నేమో సివిల్ సప్లైస్, వాళ్ళ అన్నయ్య ఏమో rice millers association.
right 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 one by one one by మాట కంక్లూజన్ తీసుకుంటాను, సమయం తక్కువ ఉంది.
బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నాకు నిన్నటిదాకా ఒక డౌట్ ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ గా ఒకవేళ వాళ్ళు ఆ లబ్ధిదారులు ఎవరైనా తీసుకోకపోతే ఈ రైస్ ఏమయ్యేది, ఈ రైస్ ఎట్లా వెళ్తుంది వెనక్కి అని ఒక డౌట్ ఉండేది. ఈ రోజున అది క్లారిఫై చేశారు కనకారావు గారు. పిల్లల ఏలుముద్రలు కూడా తీసుకుంటున్నారంట.
పేరెంట్స్ లేకపోతే పిల్లల ఏలుముద్రలు కూడా తీసుకుని ఆ బియ్యం ఇచ్చే పరిస్థితి ఉందంట. అంటే బియ్యం ఇస్తున్నారా లేకపోతే పిల్లలతో ఏలుముద్రలు వేయించుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెనక్కి మళ్ళీ పంపించేస్తున్నారా? ఒక గ్రీన్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారు బ్రహ్మనాయుడు గారు.
ఓకే,
చిత్తూరు నుంచి చిత్తూరు నుంచి కాకినాడ పోర్టు దాకా ఎవరు కూడా ఒక పోలీసు వాళ్ళు కూడా, ఒక్క నిమిషం ఫైనల్ కంక్లూడ్ చేస్తారు, చిత్తూరు నుంచి కాకినాడ పోర్టు దాకా ఎవ్వరు కూడా లారీలు ఆపడానికి లేదు.
right right
ఒక గ్రీన్ ఛానల్ ని క్రియేట్ చేసుకుని ఆల్రెడీ సీజ్ చేసిన బియ్యాన్ని కూడా వీళ్ళు తరలించారంటే వీళ్ళు ఎంత కొవ్వు బలిసిపోయి ఎంత డీప్ గా పెనట్రేట్ అయ్యారో చూడండి బ్రహ్మనాయుడు గారు.
right right one by one conclusion తీసుకున్న సమయం తక్కువ ఉంది. చందు గారు, చందు గారు మొత్తానికి ఇప్పుడు ప్రభుత్వం మారినప్పటికీ కూడా దందా నడుస్తుంది అంటే ఖచ్చితంగా స్థానికంగా ఎవరో ఒకళ్ళు సహకరిస్తేనే నడుస్తుంది అనేది ప్రజల్లో ఇప్పుడు వస్తున్నటువంటి ఒక చర్చ. ఇప్పుడు అధికారుల ప్రమేయం ఏ మేరకు ఉంది, స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ప్రమేయం ఏ మేరకు ఉంది? మరి ఈ ప్రమేయాలు లేకుండా అంటే ఇప్పుడు ఎవరు అక్కడ ద్వారంపూడి గారా ఎమ్మెల్యే, లేకపోతే కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారా?
కూటమి కదా
మరి అంటే అయినప్పటికీ కూడా ఆయన హావా నడుస్తుందంటే అసలు ఏంటి, ఏం జరుగుతుంది?
ఇక్కడ ఒకటి.